శ్రీకృష్ణుడు నెమలి ఈకను ఎందుకు ధరిస్తాడు? నెమలి ఈకకి శ్రీకృష్ణుడికి మధ్య ఉన్న సంబంధం ఏమిటి? నాకు తెలిసిన రెండు కథలు. కథ 1. ఒకనాడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఆహ్లాదకరమైన వాతావరణంలో మురళిని వాయించడం ప్రారంభించాడు. శ్రీకృష్ణుని మురళీగానానికి అక్కడ ప్రకృతి మొత్తం మైమరిచిపోయింది. గోవర్ధనగిరి పరవశమయ్యింది. మురళీలోని సన్మోహన సంగీతానికి అక్కడ ఉన్న నెమలులన్నీ ఆయన చుట్టూ చేరి తన్మయంగా వింటూ నిలిచిపోయాయి. శ్రీకృష్ణుడి మురళి వాయిస్తూ నాట్యం చెయ్యసాగాడు. ఆయన అడుగులు చూస్తూ నెమళ్ళు నాట్యం నేర్చుకోవడం ప్రారంభించాయి. ఆ దివ్య మురళీగానం ముగిశాక నెమలులన్నీ కలిసి స్వామికి నమస్కరించి, స్వామి, మాకు నీవు అద్భుతమైన నాట్యాన్ని నేర్పించావు. నీవు మాకు గురువువి. గురుదక్షిణగా మా నెమలి పించాలను స్వీకరించండి అని శ్రీకృష్ణ పరమాత్ముని పాదాల ముందు తమ పించాలను సమర్పించాయి. శ్రీకృష్ణుడు వాటి భక్తికి మెచ్చి అప్పటి నుండి ఆ నెమలి పించాలను తన తలపై ధరించడం ప్రారంభించాడు. నెమలి పించం దిష్టి తగలకుండా చేస్తుంది. అంతేకాకుండా శ్రీకృష్ణుడు ఓడించిన కాళీయుడనే మహాసర్పాన్ని ఆయన దగ్గరకు చేరకుండా నెమలి పించం హెచ్చరిస్తుంది. సర్పాలకు నెమలి శత్రువు మరియు భయానకమనే విషయం మనందరికీ తెలిసినదే కదా. కథ 2. ఈ కథనే ఎక్కువ మంది నమ్ముతారు. కృష్ణుడి తల మీద నెమలి పించం ఎందుకు ఉంది? విశిష్టత ఏమిటంటే, కృష్ణుడి 8 మంది భార్యలు, ఇక ప్రేమించింది 16,000 మంది గోపికలను. అయితే ఈ గోపికలతో శ్రీకృష్ణుడు అల్లరి చేస్తాడు, అల్లరి పెట్టాడు, అంతవరకే కాని ఏనాడు ఆయన తన చనువుని అతిక్రమించలేదు. గోపికలు కృష్ణుల మధ్య ఉన్నది ఒక పవిత్రమైన చెలిమి మాత్రమే. కృష్ణుడు భోగిగా కనిపించే యోగి. ఇక నెమలి విషయానికి వస్తే, ప్రపంచంలో సంభోగం చెయ్యని జీవి నెమళ్లకు తమ వీర్యాన్ని ఊర్ధ్వముఖంగా నడిపించగల శక్తి గలవి. నెమలి వీర్యం పచ్చటి జిగురు రూపంలో కంటిలోని గుండ్రల ద్వారా బయటకు స్రవించబడి ఒక రకమైన మదుపు వాసను చిమ్మి ఆడ నెమలిని ఆకర్షిస్తుంది. ఈ మదజలం, ఈ పతనమైన వీర్యం ద్వారా ఆడ నెమలి గర్భం ధరిస్తుంది. ఇక్కడ నెమలి గర్భం ధరించడం మానసికమైంది. నెమలి ఈక అందం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇక నెమలి అందమైన పించం కొంచపక్షి దేవతాపక్షి అయినందునే ఎంతటి దాహమేసినా భూవనరుల నీటిని సేవించవు. వర్షించే సమయంలో పడే స్వచ్ఛమైన నీటి బిందువులు భూమిపై పడకముందే తమ దాహాన్ని తీర్చుకుంటాయి. అత్యంత పవిత్రమైన జీవి కనుకే.
మన దేశానికి జాతీయ పక్షిగా ప్రకటించారు. అష్ట భార్యలు, 16,000 మంది గోపికలు ఉన్న అత్యంత పవిత్రుడు, అస్ఖలిత బ్రహ్మచారి శ్రీకృష్ణుడు. అంటే స్ఖలనం అనేది ఎరుగని వాడు కనుకనే ఆయన అత్యంత పవిత్రుడు, భోగిగా కనిపించే యోగీశ్వరుడు. అందుకే కృష్ణుడు తలపై నెమలీక ధరిస్తాడు. నెమలి పింఛం తలపై ఉండి శ్రీకృష్ణ భగవానుడు పవిత్రను తెలియచేస్తుంది. నెమలి పవిత్రమైనదే కాబట్టి ముస్లింలు కూడా దర్గాలో నెమలి ఈకలని వాడుతారు. ఈ వీడియో గనక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you very much.